హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, బ్లాకులు చేసుకున్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమిటి త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఒక వాళ్ళకి క్లారిటీ అనేది రాబోతుంది, ఆల్రెడీ వచ్చి కూడా ఉండాలండి సమ్ క్లారిటీ. వాళ్ళు ఇప్పటి వరకు చాలా అపోహలతో, చాలా డౌట్లతో ఉన్నారు. వాళ్ళకి సడన్గా క్లారిటీ అనేది వచ్చింది, సడన్గా ఏదో డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. The emperor ఏంటి అది అని ఏంటో చూద్దాం. The star, sorry, page of wands. Okay, వాళ్ళకి సడన్గా ఒక క్లారిటీ వచ్చింది. ఇంతకు ముందు వరకు వాళ్ళ మనసులో చాలా డౌట్లు, చాలా ఆలోచనలు, చాలా చాలా అంటే మీ మీద ఒక బ్యాడ్ ఒపీనియన్ are మీ మీద ఒక కోపం, మీ మీద ఒక డౌట్లు ఇలాంటివి క్రియేట్ అయి ఉన్నాయి అన్నమాట. సడన్గా వాళ్ళకి ఏంటంటే మీ మీద ఉన్న డౌట్లు పోవడం కానీ, మీ మీద ఉన్న అనుమానాలు తొలగిపోవడం కానీ, మీ మీద ఇప్పుడు కొంచెం దూరంగా ఉంటే సడన్గా మీ గురించి పాజిటివ్గా ఆలోచించడం, అంటే మీ గురించి ఏదైనా నెగిటివ్ ఇంతవరకు ఆలోచిస్తూ ఉంటే కనుక సడన్గా వాళ్ళు మీ గురించి పాజిటివ్గా ఆలోచించడం, రియలైజ్ అవ్వడం, సడన్గా అంటే మీ మీద ఉన్న నెగిటివ్ ఫీలింగ్స్ కాస్త సడన్గా వాళ్ళకి పాజిటివ్గా మారడం. సో డిసి డిసిషన్ కూడా అయ్యింది, అంటే ఒకటి తీసుకోవాలనుకుంటున్నారు, అది కూడా చాలా ఫాస్ట్గా. అండ్ ఏంటి అంటే ఎంపరర్ అంటే వాళ్ళు సైలెంట్గా ఉంటారండి. వాళ్ళు డెసిషన్ అయితే ఫాస్ట్గా తీసేసుకున్నారు. ఏంటి అంటే ఇన్ని రోజుల్లో మీకు దూరంగా ఉన్న డేస్లో కానీ, మంత్స్ కానీ, వీక్స్ కానీ సడన్గా వీళ్ళకి మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ అనేవి రా రావడం అయింది. సో ఆ పాజిటివ్ ఫీలింగ్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఫాస్ట్గా వెంటనే మీ మీ మీద వెంటనే పాజిటివ్ ఫీలింగ్స్ని అయితే తెచ్చుకున్నారు. పాజిటివ్ ఫీలింగ్స్ అయితే వచ్చాయి. మళ్ళీ వాళ్ళు ఇంతకు ముందులాగా మీతో ప్రేమగా పాజిటివ్ థింగ్స్ పాజిటివ్గా ఆలోచించడం లాంటివి చేస్తున్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ పర్సన్ మళ్ళీ మీ మనిషి అయిపోయారనమాట. మిమ్మల్ని దూరం పెట్టి మిమ్మల్ని ఏదైతే మిమ్మల్ని బాధ పెట్టారో, సో వాళ్ళకి ఏంటి అంటే మళ్ళీ మీ ప్రేమ గుర్తు రావడం, వాళ్ళు రియలైజ్ అయ్యారు. ఇన్ని రోజులు ఏంటంటే మీ మీద ఉన్న డౌట్లతోనో, మీ మీద ఉన్న కోపంతోనో, మీ మీద ఎవరైనా చెప్తే ఆ మాటలతోనో మా బ్రెయిన్ వాష్ బ్రెయిన్ వాష్ చేయబడి ఆ విధంగా ఈ పర్సన్ కొంచెం దూరంగా ఉండి ఉండొచ్చు. కానీ వీళ్ళకి ఏంటంటే సడన్గా మీ ఇద్దరి మధ్య ఉన్న ఏదైతే పాజిటివ్ కనెక్షన్ అంటే ఫిజికల్ కనెక్షన్ ఉన్నా, ఎమోషనల్ బాండింగ్ ఉన్నా సరే, ఇప్పుడు సడన్గా ఈ పర్సన్కి గుర్తు రావడం వల్ల ఏంటి అంటే రియలైజ్ అయ్యారు. ఇంతకుముందు గుర్తు రాక కాదు, అంటే సడన్గా ఆ పర్సన్కి ఏమైంది అంటే మీ మీద నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా పోయి మీ గురించి మంచిగా ఆలోచించడం అనేది స్టార్ట్ చేశారు. అంటే ఇంతకుముందు ఈ పర్సన్తో మీరు ఎంత బాగా ఉన్నారో, ఇంతకుముందు ఈ పర్సన్ కోసం మీరు ఎంత బాధపడతారో, ఎంత ఏడ్చారో, ఈ పర్సన్ కోసం ఎంత చేశారో, ఈ పర్సన్ ఈ పర్సన్ అన్ని గుర్తు చేసుకుంటున్నారు. మిమ్మల్ని మిస్ అవ్వడం స్టార్ట్ చేశారు. ఈ పర్సన్ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో మిస్ అవుతున్నారు అంటే ఈ పర్సన్కి మీకున్న బాండింగ్ గుర్తు చేసుకుంటున్నారు. మళ్ళీ మీ మీద ప్రేమ, అంటే ఇంతకు ముందు ఏదైతే ప్రేమ ఉందో ఆ ప్రేమ అనేది మళ్ళీ స్టార్ట్ అయింది ఈ పర్సన్కి. సో మళ్ళీ మీతో బాగున్న రోజుని గుర్తు చేసుకుంటున్నారు. ఇంతకుముందు పాస్ట్లో మీతో ఎంతైతే బాగున్నారో ఆ రోజుని గుర్తు చేసుకుంటున్నారు. అలాగే మళ్ళీ మీ దగ్గరికి ప్రేమతో రావాలనుకుంటున్నారు. సో మళ్ళీ మీతో ప్రేమగా ఉండాలి, ఆల్రెడీ ప్రేమగా ఉన్న రోజుని గుర్తు చేసుకుంటున్నారు, మళ్ళీ మీతో ప్రేమగా ఉండాలి అని అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఇంకా కొంచెము ఏంటి అంటే ఆలోచిస్తున్నారండి. సో ఇంకా వాళ్ళ మనసులో ఇన్ని పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి కదా, సో ఈ ఇన్ని పాజిటివ్ ఫీలింగ్స్ కూడా అలా మనసులో హోల్డ్ చేసి పెట్టుకున్నారనమాట. పాజిటివ్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి, బట్ హోల్డ్ చేసి పెట్టుకున్నారు. ఎందుకు అంటే వీళ్ళకి ఇంకా దగ్గరికి మాట్లాడాలనిపిస్తుంది. కాకపోతే వీళ్ళకి ఏంటి అంటే వీళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి ఉండొచ్చు, లేదా వీళ్ళకి ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేయాలి అన్న ఆలోచనలు కూడా ఎక్కువగా ఉండి ఉండొచ్చు. సో ఈ పర్సన్ ఏంటి అంటే ప్రస్తుతానికి మీ మీద ఇంత ఫీలింగ్ ఉంది, ఇంత ప్రేమ ఉంది అని ప్రస్తుతానికి మీకు చెప్పకుండా అలా మనసులో దాచిపెట్టుకున్నారు. ప్రస్తుతానికి ఈ పర్సన్ మీకు దూరంగా ఉండొచ్చు, కానీ వీళ్ళ మనసులో అయితే పాజిటివ్ ఫీలింగ్స్ అనేవి డెఫినెట్లీ ఉన్నాయి. మళ్ళీ మీతో కలిసి ఉండే ఆలోచనలు కూడా ఉన్నాయి. వీళ్ళకి మీ మీద చాలా lot of attraction, lot of మీ మీద ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. మీకు మీ పర్సన్కి మధ్య ఆల్రెడీ కనెక్షన్ ఉంటే కనుక చాలా స్ట్రాంగ్ డీప్ ఫీలింగ్స్ ఉన్నాయి అనమాట. అంటే మీరంటే ఈ పర్సన్కి బాగా ఎడిక్ట్ అయిపోయారు, ఫిజికల్గా చాలా కనెక్ట్ అయిపోయారు ఈ పర్సన్ ఈ పర్సన్ మీకు. ఈ పర్సన్ మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, బట్ అబ్జర్వ్ చేస్తున్నారు, ఎప్పుడు మాట్లాడాలి ఏంటి అని అబ్జర్వేషన్లో ఉన్నారు. తొందరగా నిర్ణయాలు తీసుకోవాలనుకోవడం లేదు, కానీ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో మీ విషయంలో పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, పాజిటివ్గానే ఉన్నారు. ఈ పర్సన్ కొంచెం యాక్షన్ తీసుకోవడానికి కొంచెం లేట్ అవ్వచ్చు, అంటే నిదానంగా తీసుకుంటారు కానీ సాలిడ్గా తీసుకుంటారు. అంటే ఏంటి, ఈ పర్సన్ రావడం అయితే పక్కా, కానీ ఎప్పుడు వస్తారనేది కొంచెము స్లోగా రావచ్చు. ఎందుకంటే ఈ పర్సన్ ఏంటంటే హడావుడిగా కాకుండా ఆలోచించి స్టెప్ వేసే వ్యక్తి. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో thirty above, fifty above, thirty forty above, fifty above age వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. అలాగే యంగేజ్ వాళ్ళు కూడా ఉన్నారండి, ట్వంటీ నుంచి థర్టీ వరకు. అలాగే ఇంకా ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ అయ్యే కూడా ఉండి ఉండొచ్చు. ఇంకొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మ్యారీడ్ వాళ్ళు అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. ఓకేనా? సో ఈ పర్సన్ ఏంటంటే నిదానంగా మీ వైపు అడిగేయడానికి చూస్తున్నారు. ఆల్మోస్ట్ ఈ పర్సన్ ఈ పర్సన్కి మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడం ఇష్టమే, బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కొన్ని కారణాల వల్ల అవాయిడ్ అనేది జరిగింది. సో మ్యారేజ్ కమిట్మెంట్ విషయానికి వస్తే మీకు కమిట్మెంట్ ఇవ్వాలని కూడా ఈ పర్సన్కి ఇష్టమే, కానీ వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోకపోవడం వల్ల సమ్ ఆఫ్ రీజన్స్ వల్ల ఈ పర్సన్ కొంచెం దూరం పెట్టుండొచ్చు. బట్ ట్రై చేయడానికైతే ట్రై చేస్తున్నారు. అండ్ మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటి అంటే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ ఇప్పుడు మీకు మీ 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 బాండింగ్ గురించి మీ గురించి ఇప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా అంతే, మీ రిలేషన్ గురించి పాజిటివ్గా మళ్ళీ కలిసి ఉండాలి అనే ఆలోచన అంటే యాక్షన్ తీసుకోవాలి అని కూడా అనిపిస్తుంది. ఇక్కడ అన్ని ఏస్ ఏస్ వచ్చినాయి అంటే స్టార్ట్ అవుతుంది అనమాట. ఆలోచన స్టార్ట్ అయింది, యాక్షన్ కూడా స్టార్ట్ అవుతుంది, ప్రేమ కూడా స్టార్ట్ అవుతుంది. టోటల్గా చెప్పాలంటే ఏస్ అనేది త్రీ టైమ్స్ వచ్చింది కాబట్టి మీ లైఫ్లో మీ పర్సన్ మీ గురించి పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేశారు, పాజిటివ్గా యాక్షన్ తీసుకుంటారు, పాజిటివ్గా మీ లైఫ్లో న్యూ బిగినింగ్ చేస్తారు. ఓకేనా? సో ఆలోచన వచ్చేసింది, అవి ఫాలో అప్ అయిపోతారు, వచ్చే యాక్షన్ తీసుకుంటారు. ఆ తర్వాత మీతో ప్రేమగా ఒక న్యూ బిగినింగ్ అనేది ఈ పర్సన్ డెఫినెట్లీ చేస్తారు. సో మీరు ఈ పర్సన్కి చాలా అట్రాక్టింగ్గా కనిపిస్తున్నారు. అండ్ ఈ పర్సన్కి మీరు చాలా కేరింగ్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు, అందమైన పర్సన్ లాగా, అన్నీ ఉన్న పర్సన్ లాగా కనిపిస్తున్నారు. సో ఈ పర్సన్ స్టక్లో ఉన్నారు, ఆలోచనలో ఉన్నారు, మీరు దూరం అయిపోతారేమోనన్న భయంలో కూడా ఉన్నారు, టెన్షన్లో కూడా ఉన్నారు. సో ఈ పర్సన్ ఏంటి అంటే ఈ పర్సన్లో కొంచెం మార్పు జరుగుతుంది. సో ఒక క్లారిటీకి రావాలి అని అయితే అనుకుంటున్నారు. క్లారిటీకి కూడా వచ్చారు ఈ పర్సన్, ఆల్మోస్ట్ క్లారిటీకి కూడా వచ్చారు. సో ఈ పర్సన్కి ఇంకేదైనా ఆనందం ఉంది అంటే ఇక మీ లైఫ్లోకి వాళ్ళు రావడమే, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ వాళ్ళు చేయడమే వాళ్ళ కోరిక. సో కొంచెం లేట్ అయినా కానీ ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేస్తారు, అంటే మళ్ళీ మీతో కలుస్తారు. రియల్ మీట్ ఉంటుంది, ఆ కాల్ ఆర్ మెసేజ్ కూడా ఉంటుంది, అన్బ్లాక్ కూడా ఉండబోతుంది. రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ ఉంటుంది. ఆల్రెడీ రిలేషన్ ఇప్పుడు సరిగ్గా మాట్లాడకపోతే coming days or coming weeks coming మంత్స్లో మళ్ళీ ఈ పర్సన్ మీతో బాగా మాట్లాడటం, మళ్ళీ ప్రేమగా ఉండడం అనేది జరుగుతుంది. సో హ్యాపీ మూమెంట్స్ అనేవి జరగబోతా ఉన్నాయి మీకు. సో కొంతమందికి ఫాస్ట్గా అవుతాయి, బట్ కొంతమందికి స్లోగా అవుతాయి. స్లో ఆర్ ఫాస్ట్ అనేది మీ పర్సన్ ఎనర్జీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇది general reading and and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో ఇది సెప్టెంబర్ ఎండింగ్ లోపు కానీ అక్టోబర్ ఎండింగ్ లోపు కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? సో మీ ఎనర్జీస్ చెక్ చేద్దాము. మీ ఎనర్జీస్ కూడా చెక్ చేసుకోండి, రిజనేట్ అవుతున్నాయా లేదా అనేది. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. ప్రస్తుతానికి మీరు సైలెంట్గా ఉన్నారు అండ్ బాధపడుతున్నారు, అయినా కానీ రిలేషన్ని వదలాలనుకోవట్లేదు. మీలో కూడా మార్పు జరుగుతుంది, రిలేషన్లో మార్పు రావాలని మీరు ఎదురు చూస్తున్నారు. కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, మీ వైఫ్ ఆర్ మీ హస్బెండ్ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. కొంతమందికి ఇక్కడ లవ్ మ్యారేజ్ అయిన వాళ్ళు, సీక్రెట్గా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు, సీక్రెట్ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా. సో మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదా మీరు కూడా మీ పర్సన్ అవాయిడ్ చేస్తూ ఉండి ఉండొచ్చు కొన్ని సిచ్యువేషన్స్లో.
సో టోటల్గా ఈ పర్సన్ రాక కోసం చూస్తున్నారు. అంటే ఈ పర్సన్ బ్లాక్ అన్బ్లాక్ చేయకపోతే అన్బ్లాక్ చేస్తారేమో, కాంటాక్ట్ చేస్తారేమో, ఈ పర్సన్ ఎప్పుడు వస్తారని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారండి. డెఫినెట్లీ ఈ పర్సన్ కోసం మీరు వెయ్యి కళ్ళతో చూస్తున్నారు, ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని. మీరైనా ఒక స్టెప్ తీసుకోవాలని మీకు అనిపిస్తుంది. సో ఈ టోటల్గా ఈ పర్ ఈ రిలేషన్కి ఈ పర్సన్కి మీరు ఎడిక్ట్ అయిపోయారు. ఈ పర్సన్ ప్రేమ మళ్ళీ మీకు కావాలి. ఎందుకంటే ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో కూడా చాలామంది ఉన్నట్టుగా చూపిస్తుంది కార్డ్స్. సో ఈ రిలేషన్ కోసం మీరు చాలా ఫైట్ కూడా చేసినట్టుగా కనిపిస్తుంది. కొంతమంది ఫైట్ చేశారు, గొడవలు పడి మరి మీ రిలేషన్ని కాపాడుకున్నారు, ఫైట్ చేసుకున్నారండి. అంటే రిలేషన్లో ఎన్ని బాధలున్నా దిగమింగుకొని, ఎన్ని కష్టాలు వచ్చినా మీ రిలేషన్లో, ఎన్నిసార్లు మీరు మీ పర్సన్ విడిపోయినా, ఎన్నిసార్లు మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టినా, మాటలతో చేష్టలతో ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టినా ఫైట్ చేసుకుంటూ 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 ఈ రిలేషన్ని నడిపించుకుంటూ వచ్చారు. సో మీ పర్సన్ ఇంతకుముందు మీతో ప్రేమగా ఉన్నారు, అదే ప్రేమ మళ్ళీ మీరు కావాలనుకుంటున్నారు. సో ఈ రిలేషన్ తిరిగి వర్కౌట్ అవ్వాలనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్ ఇక్కడ కొంతమంది చూస్తున్న వాళ్ళలో అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు, అదర్ కంట్రీలో మీరు కానీ మీ పర్సన్ కానీ ఉండి ఉండొచ్చు, లేదా మీరే ఉండి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ ఉండి ఉండొచ్చు. అదర్ కంట్రీకి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు, other country or other state. అది కొంతమందికి పీజీలో ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, ఇంటికి దూరంగా ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ డైలమాలో ఉన్నారండి, కానీ ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు. కానీ మీ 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 ఫీలింగ్స్ అనేవి చాలా హానెస్ట్గా సిన్సియర్గా ఉన్నాయి. మీరు కూడా తొందర పట్టలేదు, మీరు కూడా కొంచెం నిదానంగానే ఉన్నారు. సో మీకు న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. ఇక్కడ మీ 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 పర్సన్ మీద ఇంకా మీకు లవ్ ఫీలింగ్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మీ పర్సన్ ఇప్పుడు మీ దగ్గరకు వస్తే లవ్ you miss you అని చెప్పాలనిపిస్తుంది వాళ్ళని హగ్ చేసుకొని. అండ్ ప్రస్తుతానికి అయితే మీరు సైలెంట్గా ఉండొచ్చు, కానీ మనసంతా మీ పర్సన్ ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఇక్కడ మూడో వ్యక్తులు మూడో విషయాల గురించి మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరిగి కూడా ఉండొచ్చండి. అంటే మూడో వ్యక్తుల గురించి, మూడో మూడో విషయాల గురించి మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరగటం, మూడో వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ వల్ల ఇన్వాల్వ్ వల్ల కూడా కొంతమంది గొడవలు జరిగి ఉండొచ్చు. థర్డ్ పార్టీ కానీ, ఫ్యామిలీ కానీ, మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ కానీ, మీ ఇద్దరి మధ్య డౌట్లు అనుమా అనుమానాల వల్ల కూడా అయి ఉండొచ్చు. సో సైలెంట్గా ఉంటున్నారు, మనసులో ప్రేమను దాచుకుంటున్నారు. మీ పర్సన్ మీద మీకు డౌట్లు కూడా ఉన్నాయి. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో మీరు గొడవ పడొద్దండి, వాళ్ళు మళ్ళీ వచ్చినప్పుడు గొడవలు వద్దు, డౌట్లు వద్దు, కన్ఫ్యూజన్స్ కనిపిస్తున్నాయి. సో కన్ఫ్యూజన్స్ గొడవలు పడకుండా క్లారిటీగా మాట్లాడుకుంటే సరిపోతుంది. చాలా డౌట్లు ఉన్నాయి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, అవి కూడా క్లియర్ అయిపోతాయి. సో టోటల్గా ఏంటి అంటే కార్డ్స్ చూస్తున్నారు కదా, three of cups, two of cups, అంటే మళ్ళీ రీయూనియన్ అవ్వడం, మళ్ళీ కలవడం, మళ్ళీ ప్రేమగా ఉండడం, మళ్ళీ రొమాన్స్ రావడం, మీ లైఫ్లోకి ఆ రొమాన్స్ కూడా వస్తుంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకుని అండ్ కామెంట్ త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా triple two, triple four, triple five angels numbers ఇలా ఏం కనిపించినా కూడా good sign. And triple seven కూడా కనిపిస్తూ ఉంటాయి. అండ్ త్రిబుల్ ఎయిట్ మనీ గురించి అనమాట, త్రిబుల్ ఎయిట్ అయితే. సో రిలేషన్ పరంగా కూడా వర్క్ అవుతుంది.
ఇంకా మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కూడా వస్తూ ఉంటారు. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదండి. సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.